బోన్ హెల్త్లో ఆహారం చాలా ఇంపార్టెంట్ ఉంది. అండ్ ఇవి చిన్న వయసులో అండ్ అన్ని వయసులో ఇంపార్టెంట్ ఉన్నాయి. మనము processed food, for example junk food, ఇవన్నీ తక్కువ తినాలి. పిజ్జాస్, బర్గర్స్ ఇవన్నీ పిల్లలకి బాగా ఇష్టం ఉంటాయి. ఇవి ఒక్కొక్కసారి తినొచ్చు, కానీ రొటీన్గా ఫ్రీక్వెంట్గా ఇవన్నీ తింటే మంచిగా బోన్ స్ట్రెంత్ రావు. అండ్ న్యాచురల్ food ప్రిఫర్ చేయాలి దాంట్లో. అండ్ విటమిన్ డి తినాలి, ఎండలో వెళ్ళాలి, అండ్ కండరాల బలం రావడానికి ఎక్సర్సైజ్ చేయాలి. ఫుడ్స్లో డ్రై ఫ్రూట్ ఉంటాయి. ఈ డ్రై ఫ్రూట్ బోన్ స్ట్రెంత్కి మంచిగా ఉంటాయి. సో ఈ ఆల్మండ్స్, వాల్నట్స్ ఇవన్నీ తినాలి, ఇవి మంచిగానే ఉన్నాయి. ఇంకొకటి పెరుగు తినాలి. పెరుగు is a source of protein. Protein తీసుకుంటే బాడీలో మంచిగా ఉంటుంది, కానీ ఎక్కువ తీసుకుంటే కూడా బాధలు ఉంటాయి. ఎక్కువ ప్రోటీన్ తీసుకుంటే బాడీలో ఒక యూరిక్ యాసిడ్ అని కెమికల్ ఇంక్రీజ్ అయిపోతే మళ్ళీ జాయింట్స్లో నొప్పులు ఉంటాయి. దానికి సాధారణంగా ఎక్కువ యూరిక్ యాసిడ్ ఎక్కువ ఉంటే గౌట్ అంటారు. సో ప్రోటీన్ కూడా తినాలి దాంట్లో. And vegetarian anti-inflammatory food తినాలి. ఈ నట్స్, సీడ్స్, కూరగాయలు తినాలి. ఇంకొక బాధ కామన్గా పేషెంట్స్కి ఈ కీళ్ళ నొప్పుల బాధ ఉంటే రెడ్ మీట్ అవాయిడ్ చేయాలి. ఎక్కువ non veg, specially red meat తీసుకుంటే నొప్పులు ఎక్కువ ఉంటాయి. కానీ చేప తినొచ్చు, చేప యాంటీ ఇన్ఫ్లమేటరీ ఉన్నాయి. విటమిన్ ఈ తీసుకోవాలి. అండ్ ఇవన్నీ తీసుకుంటే anti-inflammatory foods ఉంటారు. anti-inflammatory food తీసుకుంటే నొప్పులు తక్కువ.